తాజా లోకల్ వార్తలు వెంటనే మీ ఫోన్ లో తెలుసుకోవాలా ఇప్పుడే ప్లే స్టోర్ లో ఐబి స్మార్ట్ న్యూస్ అని సెర్చ్ చేసి యాప్ ను డౌన్లోడ్ చేసుకో డిస్క్రిప్షన్ లో లింక్ ఉంది డౌన్లోడ్ నౌ మొంతా తుఫాన్ బీభస్తానికి బాధ్యాల నియోజకవర్గంలోని రైతులు తీవ్రంగా నష్టపోయారు పంటలు నీట మునిగి కొల్లిపోతున్నా అధికారులు పరిశీలనకు రాకపోవడంపై సిపిఐ నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు బాధ్యల్ రెవెన్యూ డివిజనల్ కార్యాలయానికి సిపిఐ ఏరియా కార్యదర్శి పిడుగు మస్తాన్ సహాయ కార్యదర్శి నాగదాసరి ఎమ్మానియేలు పట్టణ కార్యదర్శి బాలు ఆధ్వర్యంలో వినతి పత్రం అందజేశారు పోరు మండలంలో వందలాది ఎకరాల పంటలు నీట మునిగాయని పసుపు మొక్కజొన్న పంటలు కుల్లిపోయాయని తెలిపారు ప్రతి రైతుకు నష్టపరిహారం ఇవ్వాలని చేశారు లేని పక్షంలో కలెక్టర్ కార్యాలయాన్ని ముట్టడిస్తామని హెచ్చరించారు ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు రైతులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు ప్రతి మండలంలో ఉన్న రైతు పంటలను అన్నిటి కూడా ఈ క్లాక్ చేసి వాళ్ళకు ఏ ఏ పంట పెట్టారో అని చెప్పి పంట పొలాలకి వెళ్లాల్సిన పరిస్థితి నెలకొన్నది కానీ ఏ ఒక్క యువగారు కూడా పూర్తి స్థాయిలో పంట నమోదు కార్యక్రమం చేయకపోవడం వల్ల ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఈ క్లాక్ చేసిన వాళ్ళకే అమౌంట్ ఇస్తాము లేకపోతే మిగతా వాళ్ళకి ఇవ్వడం లేదు అని చెప్పడం జరుగుతుంది అదేవిధంగా విఆర్ఓలు కూడా కింది స్థాయిలో వర్షానికి మొత్తము పంటంతా నేలమట్టమైపోయి మొరింత పడిపోయి సొంత మొక్కజొన్న అదేవిధంగా పసుపు అరటి జామ ఇవన్నీ పంటలు కూడా మొత్తం నేలమట్టం అయిపోతే ఏ ఒక్క పంట కాడికి పోయి ఎవరికి ఏ రైతుకు ఏం నష్టం జరిగింది అని కూడా ఏ ఒక్క వీఆర్ఓ కూడా ఎంక్వైరీ చేసి రిపోర్టు పై స్థాయిలో ఉండే అధికారులు కానీ తెలియని పరిస్థితి లేదు అందువలన అటు వీఆర్ఓల నిర్లక్ష్యం ఇటు ఏఓల నిర్లక్ష్యం వలన ఈరోజు రైతులు పూర్తిగా నష్టపోయి ఏ ఒక్కరికి కూడా ఒక్క రూపాయి పైసా కూడా నష్టపో అందించే విధంగా లేదు గతంలో ఈ కార్డ్ చేసేదానికి ఇన్సూరెన్స్ చేసేదానికి ఎటువంటి డబ్బులు లేకుండా రాష్ట్ర ప్రభుత్వం చేసేవాళ్ళు ఈ పొద్దు పంట నమోదు కార్యక్రమానికి అమౌంట్ కూడా తీసుకోవడం వాళ్ళని ఈ అమౌంట్ ఇస్తేనే మేము చేస్తామని చెప్పి కొంతమంది యువ యోగారు చెప్పడం జరిగిందని అంటున్నారు రైతులు కానీ ప్రతి ఒక్కరికి కూడా నమోదు కార్యక్రమానికి ఉచితంగా చేసి ఈ పొద్దు రైతులు ఈ విధంగా అష్టకష్టాలు పడే పరిస్థితి ఉండేది కాదని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం ఇప్పటికైనా కానీ పంట ఈ క్రాష్ చేసిన వాళ్ళకు కానీ ఈ క్రాష్ చేయని వాళ్ళకు కూడా ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్కరికి నష్టపరిహారం బీమా పథకం అన్ని విధంగా అటు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు గారు కానీ చర్యలు తీసుకొని కింది స్థాయిలోని అధికారులు ఎప్పటికప్పుడు రైతు సమస్యలను నివేదిక పంపించాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం